సత్య అయితే క్రిష్ని పొగడటంతో అక్కడ ఉన్న క్రిష్ అయితే చాలా సిగ్గుపడిపోతూ ఉంటాడు. ఎంతలో షాపుకు వచ్చి అయితే అక్కడ సత్యని గుర్తు చేసుకుంటూ చాలా సిగ్గుపడిపోతూ చాలా ఆనందిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి బాబీ వచ్చి, ఏంటన్నా నీలో నువ్వే మురిసిపోతున్నావు, నీలో నువ్వే పొంగిపోతున్నావు, ఏంటి కారణం అన్నా అని చెప్పేసి అయితే క్రిష్ని చూసి అడుగుతూ ఉంటాడు. ఎందుకు ఇంత సంబరంగా ఉన్నావు, ఏంటి కారణం, మాకు కూడా చెప్తే మేము కూడా సంతోషిస్తాము కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న క్రిష్ అయితే, ఈరోజు మీ వదిన నన్ను చాలా పొగిడేసిందిరా, నేను ఎక్కడికో వెళ్ళిపోయాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న బాబీ అయితే, సరే అన్న అయితే మరి ఇంకేం కావాలి, ఇంకంతే కదా, మరి మీ ఇద్దరి మధ్యన ప్రేమ పుట్టేసినట్టే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న క్రిష్ అయితే, లేదురా నాకు ఇంకా కావాలి, ఇంకా తన ప్రేమ చాలా చూడాలి, ఇంకా ఉండాలి నాకు తన మీద ప్రేమ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కాళీ వాళ్ళ దోస్త్ అయితే, అన్న ఇంకెందుకన్నా మనం ఈ పగలు పంతాలు వదిలేసి మన జీవితం ఏదో మనం బ్రతుకుదామని చెప్పేసి అయితే కాళీని చూసి అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న కాళీ అయితే, లేదురా నేను వదలను, పాము పగ ఒక 10 ఏళ్ళే ఉంటుంది, కానీ ఈ కాళీతో పగ జీవితాంతం ఉంటుంది, వాళ్ళ అంతు చూస్తాను, ఆ క్రిష్ సత్య వాళ్ళను అంతు చూసే కానీ నేను నిద్రపోను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే నువ్వు మారవు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.